పేరు మహేష్, గోదాల్ గ్రామం, బలమూర్ మండల్, అచ్చంపేట తాలూకా, నాగర్కర్నూల్ జిల్లా. స్వస్తిక్ తేజ నేను పెట్టినాను. దిగుబడి మంచిగానే ఉంది, క్రాప్ మంచిగానే వస్తుంది, కాయ బాగుంది. ఏదైతే ఫస్ట్ క్రాప్ కోత కోసినామో సెకండ్ కోత కూడా సేమ్ క్రాప్ సేమ్ కోత మళ్ళీ వస్తుంది. పండుగ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఎండుకాయ కూడా ఇప్పుడు కలర్ వస్తుంది కాబట్టి ఇది కూడా బ్రహ్మాండంగా ఉంది. ఫస్ట్ కోత అయితే 15 గంటలు దిగుబడి వస్తుంది అనుకుంటున్నాను. టోటల్గా 40 గంటలు దిగుబడి అయితే వస్తుందని నాకు ఉంది టోటల్గా రెండో క్రాప్ వరకు. ఎందుకంటే కాయ ఉంది. ఇప్పుడు మనకు 50% అయిపోయింది సార్, ఇంకో 50% 60% కాయ ఉంది, ఇంకా కాయ ఉంది కాబట్టి వస్తుందని నాకు నమ్మకం ఉంది. అన్ని విధాలుగా స్వస్తిక్ తేజ ఎవరైనా నాటుకోవచ్చు, దీన్ని పంట పండించుకోవచ్చు. దీనిలో కలర్ బాగుంది, మీకు తీసుకోవడానికి కూడా పబ్లిక్ దీన్ని ఎక్కువ ఇష్టపడతారు. చాలా మంది ఊర్లో ఆడుతారు. ఏంటంటే తేజ అంటే స్వస్తిక్ తేజ అంటే అవునంటే అరే ఇది బాగుంటుంది అందరు తీసుకోవాలి అనేది ఒకటి పబ్లిక్ అంటారు. కాయ మంచిగా ఉంది, పంట దిగుబడి మంచిగా ఉంది, క్రాప్ మనకు చేను కూడా బాగా వస్తుంది. మీరు చెప్పిన ఏవైతే మందులు చెప్పారో అవన్నీ కంప్లీట్గా మేము చేసినాము, మంచి పంట వస్తుంది సార్. ఇది మాకు కూడా పక్క వాళ్ళు కూడా చెప్పినారు, పోయినసారి 2 ఎకరాలన్నర 3 ఎకరాలు పెడితే 50-55 క్వింటాల దిగుబడి వచ్చిందని కూడా చెప్పినారు. అదే ప్రకారంగా మేము ఫాలో అయినాం. మా తరఫున కూడా ఇంకో 10 మందిని మేము చేస్తామని మేము కూడా మీకు చెప్తున్నాం. స్వస్తిక్ తేజ రైతులందరూ వేసుకోవచ్చు. కాయ బరుగు ఉంది, రంగు ఉంది, తాలు శాతం తక్కువ ఉంది, కాయ ఇత్తనం ఎక్కువ ఉంది, దిగుబడి ఎక్కువ వస్తుంది, అంతా అన్ని విధాలుగా మంచిగా వస్తుంది. రైతులందరూ వేసుకోవచ్చు. ఇప్పుడు 2 ఎకరాలకు వేసినాము స్వస్తిక్ తేజ. వచ్చే సంవత్సరం 4 ఎకరాలకు బుక్ చేసుకున్నాను. 4 ఎకరాలు మళ్ళీ స్వస్తిక్ తేజనే పెడతాను. నాకు ఇత్తనం నచ్చింది మంచిగా స్వస్తిక్ తేజ.
Swastik Teja.